Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. పోస్టల్ శాఖలో ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు పోస్టులు భర్తీ చేయడానికి ఒక భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా దరఖాస్తు చేసుకోవటానికి కావలసిన అర్హత వచ్చేసరికి పదవ తరగతి మాత్రమే. అయితే చాలామంది మన దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఆ వివరాలు అడుగుతున్నారు. దాని గురించి ముందుగా మీకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి తప్పులు లేకుండా అనేది మీకు వివరిస్తాను. అయితే ముందుగా ఒక విజ్ఞప్తి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా వీక్షించినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా విలువైన సమాచారం అందిస్తున్నాం కాబట్టి మీ మిత్రులకి పంపించండి. విలువైన సమాచారం వారు కూడా పొందుకుంటారు. అయితే మనం ఇక వీడియోలోకి వెళ్ళేటప్పుడు మనకి ఈ జీడిఎస్ గ్రామీణ డాక్ సేవక్ అప్లికేషను ముందుగా ఆన్లైన్ ద్వారా మాత్రమే మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ దరఖాస్తు వెబ్సైట్ కూడా మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. నేను డిస్క్రిప్షన్ నందు కూడా ఇస్తాను. ఈ వెబ్సైట్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. తర్వాత అయితే దరఖాస్తు చేసుకోవటానికి మనకి ఏమి ఉండాలి? మనం దరఖాస్తు చేసుకోవాలంటే ఫస్ట్ మ్యాండేటరీగా ఒక యాక్టివ్ ఈమెయిల్ ఐడి ఉండాలి. అంటే యాక్టివ్ ఈమెయిల్ ఐడి అంటే మనం రిజిస్ట్రేషన్ చేసుకునే సమయంలో ఓటీపీ వస్తుంది, మెయిల్కి వస్తుంది అనమాట. మనం ఏదైతే ఎంటర్ చేసామో ఆ మెయిల్కి వస్తుంది. ఆ ఓటీపీ మళ్ళా అప్లికేషన్లో ఎంటర్ చేసి వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకని యాక్టివ్ ఈమెయిల్ ఐడి ఉండాలి. తర్వాత మొబైల్ నెంబర్ ఉండాలి. ఈ మొబైల్ నెంబర్కి కూడా ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయాలి. అయితే ఈ పోస్టల్ శాఖ రిక్రూట్మెంట్ అంతట్లో కూడా మనకి ఏదైతే మనం అప్లికేషన్లో ఎంటర్ చేస్తామో మెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కానీ, దీని ద్వారా మాత్రమే మన సమాచారం పొందుకుంటూ ఇస్తారు, అందిస్తారు. అంతే తప్ప ఇక ఏ పద్ధతిలోనూ కూడా మేము సమాచారం అందించమని క్లియర్గా నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. So declaration of the result కూడా, అలాగే ప్రొవిజనల్ ఎంగేజ్మెంట్ కూడా ఏదైనా సరే, అంటే రిజల్ట్ ప్రకటించడం కానీ సెలెక్టెడ్ లిస్ట్ ప్రకటించడం కానీ మెయిల్ ద్వారా కానీ మొబైల్ ద్వారా, ఈ రెండు మాధ్యమాల ద్వారానే వాళ్ళు అందిస్తారని క్లియర్గా ఇవ్వటం జరిగింది. సో అందుకని ఆ రెండు కూడా మీరు యాక్టివ్గా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత ఇంకా ఏ ఇతర మార్గాల ద్వారా పంపించరు అని చెప్తుంది. అయితే ఒకసారి మనం రిజిస్ట్రేషన్ చేసిన మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ వేరే వాళ్ళకి పనిచేయదు అని క్లియర్గా ఇక్కడ ఇవ్వటం జరిగింది. అంటే ప్రతి ఒక్కరికి కూడా మనకి మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ ఒక్కరికి మాత్రమే రిజిస్ట్రేషన్ అవుతుంది. ఎనీ డూప్లికేట్ రిజిస్ట్రేషన్ ఉంటే కనుక మేము గమనిస్తే కనుక వాటిని అప్లికేషన్ని కంప్లీట్గా రిమూవ్ చేస్తామని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. సహజంగా వన్స్ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ అదే అప్లికేషన్ ఆ నెంబరు తీసుకోదు. అలాగే ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ నెంబరు కనుక మర్చిపోతే కనుక ఫర్గట్ రిజిస్ట్రేషన్ ద్వారా మనం రిజిస్ట్రేషన్ మనం ఆ నెంబర్ పొందుకోవచ్చు. అంటే మనము ఒక దర అప్లికేషన్ పెట్టినప్పుడు మనకు ఒక నెంబర్ జనరేట్ అవుతుంది అన్నమాట. అది భద్రంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. అభ్యర్థులకు నేను ఇచ్చి చూసిన ఏంటంటే మనం దరఖాస్తు చేసిన వెంటనే ఆ ప్రింటెడ్ అప్లికేషను ప్రింట్ తీసుకుని భద్రంగా మన ఫైల్లో పెట్టుకున్నట్లయితే భవిష్యత్తులో మనకు రిజల్ట్ వచ్చినప్పుడు కానీ ఏదైనా చేసుకోవటానికి కానీ మన లాగిన్లో చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఆ నెంబర్ మర్చిపోయినా పర్లేదు, ఫర్గట్ ఆప్షన్ ఉంటుంది. అక్కడ ద్వారా చేస్తే కనుక మన మొబైల్కి కానీ మెయిల్కి కానీ ఓటీపీ వస్తుంది. దాని ద్వారా లాగిన్ అయ్యటానికి అవకాశం ఉంది. తర్వాత ఇక్కడ మనకి ముందుగా మనం త్రీ స్టెప్స్లో అప్లికేషన్ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఫస్ట్గా మనం చేయాల్సింది ఏంటంటే మొబైల్ నెంబరు ఓటీపీ ద్వారా వెరిఫికేషన్ చేస్తారు. ఆ ఎంటర్ చేసుకున్న మొబైల్ నెంబరు వెరిఫికేషన్ చేయించుకోవాలి. తర్వాత ఇక్కడ రెండోది ఇక email I D to be verified through O T P. Email I D కూడా చెప్పాను కదండి నేను, ఓటీపీ ద్వారా మాత్రమే వెరిఫికేషన్ చేస్తారు. ఆధార్ నెంబరు, మీ దగ్గర ఆధార్ నెంబరు అందరికీ ఉంటుంది. ఆధార్ నెంబరు ఎంటర్ చేయండి. లేని వాళ్ళు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ ఉంటేనే ఇక్కడ ఎంటర్ చేయమన్నాడు. అంటే ఆధార్ నెంబర్ లేని వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరము లేదు. అలాగే ఏ సమాచారం ఉండాలి వాళ్ళకి, ఎప్పుడు పాస్ అయ్యారు, టెన్త్ క్లాసు, ఆ ఎగ్జామినేషన్ ఏ బోర్డు అనే వివరాలు ఉండాలి. తర్వాత స్కాన్డ్ ఫోటో, మన యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో స్కాన్ చేసింది జేపీజీ ఫార్మెట్ లేదా జేపీఈజీ ఫార్మెట్లో ఉండాలి. ఇక్కడ ఫార్మెట్ ఇవ్వటం జరిగింది. బిలో ఫిఫ్టీ కేబీ ఉండాలి. యాభై కన్నా కేబీ ఎక్స్ట్రా ఉంటే అది అప్లోడ్ అవ్వదు. సో మరి ఎలా సైజ్ పెంచుకోవాలి? మీకు నైపుణ్యం ఉంటే కంప్యూటర్లో సైజు రెడ్యూస్ చేసుకోవచ్చు. లేని పక్షంలో ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళండి, వాళ్ళు ఈజీ సులభంగా దరఖాస్తు అప్లై చేస్తారు. తర్వాత స్కాన్డ్ సిగ్నేచర్ ఉండాలి. అభ్యర్థి యొక్క సిగ్నేచర్ పేపర్ మీద సిగ్నేచర్ చేసి దాన్ని మనం సైజు రెడ్యూస్ ట్వంటీ కేబీ బిలోకి చేసుకుని అది కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంటే రెండే రెండు మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకటి మన యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లోడ్ చేయాలి, తర్వాత సిగ్నేచర్ కూడా ఇమేజ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకి ఇక పేమెంట్ ఫీజుకి వచ్చేసరికి పేమెంట్ చెల్లించాల్సి ఉంటుంది.
చాలా తక్కువ అమౌంట్ వంద రూపాయలు ఈ అప్లికేషన్కి దరఖాస్తు చేసుకోవటానికి. ఎవరు దరఖాస్తు చేసుకోవాలి, ఎవరికి ఎగ్జామ్షన్ ఉంది, దరఖాస్తు లేకుండా ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే ఇందులో మహిళలకి దరఖాస్తు ఫీజు లేదు. అలాగే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి దరఖాస్తు ఫీజు లేదు. పీడబ్ల్యూడి అప్లికెంట్స్ అలాగే ట్రాన్స్జెండర్స్కి అప్లికేషన్కి ట్రాన్స్ ఉమెన్ అన్నాడు, వారికి దరఖాస్తు ఫీజు లేదు. మహిళలకు కానీ ఎస్సీ ఎస్టీ కేటగిరీకి చెందిన అభ్యర్థులకు కానీ శారీరక లోపం కానీ మానసిక లోపం కానీ ఉన్న పీడబ్ల్యూడి అభ్యర్థులకి కూడా అప్లికేషన్ ఫీజులో ఎగ్జామ్షన్ ఉంది. అలాగే పేమెంట్ చెల్లించేటప్పుడు మన నెట్ బ్యాంకింగ్ ద్వారా చెల్లించుకోవచ్చు, లేదంటే ఇక్కడ ఇవ్వటం జరిగింది, లింక్ ఉంది. ఆ లింక్ ద్వారా చూడండి, all credit and debit cards, net banking facility, U P I can be used this purpose. అంటే ఫీజు ఎలా చెల్లించవచ్చు అని కొంతమంది అడుగుతున్నారు. మన ఫోన్పే కానీ లేదా గూగుల్ పే ఉంది కదండి, క్రెడిట్ కార్డు ద్వారా కానీ డెబిట్ కార్డు ద్వారా యూపీఐ యూపీఐ పేమెంట్స్ అంటాం మనం. అలాగే నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా మనం చెల్లించాలి చెల్లించడానికి అవకాశం ఉంది. అలాగే అప్లికేషన్కి ఇచ్చే అభ్యర్థులకి ఇచ్చేది ఏంటంటే advice to the registration number of the place of the making payment fee. మనం ఫీజు పేమెంట్ చేసిన వెంటనే దానికి సంబంధించిన నెంబర్ జనరేట్ అవుతుంది, అది కూడా భద్రంగా ఉంచుకోండి అని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇంకేం చెప్పారంటే మనం కనుక వన్స్ పేమెంట్ చెల్లిస్తే ఆ డబ్బులు మనకి తిరిగి ఇవ్వరని చెప్పడం జరిగింది. అది ఒకటి గుర్తుంచుకోండి అభ్యర్థులు. ఎవరైతే మనకి ఎగ్జామ్షన్ కేటగిరీలో ఉన్నారు కదా, ఫీజు పేమెంట్ చే చెల్లించకుండా అవసరం లేని వాళ్ళు డైరెక్ట్గా మనం దరఖాస్తు చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టేజ్ వచ్చేసరికి మనకి first three stages: online registration, second fee payment, third వచ్చేసి ఆన్లైన్ అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ డివిజన్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. డివిజన్లో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ ఓటీపీ ద్వారా మనం రిజిస్ట్రేషన్ మొబైల్ ఓటీపీ ద్వారా వ్యాలిడిటీ చేస్తారు. ఆ ఓటీపీ వచ్చిన దాన్ని మనం ఎంటర్ చేస్తాము. ఇక్కడ ఏమంటున్నారంటే ఒక డివిజన్లో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ డివిజన్లో post one, post two, post three ఒక పది పోస్టులు నేను కూడా పది సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అంటే ఎందుకని అలా సెలెక్ట్ చేసుకోమంటున్నారంటే సపోజ్ ఫస్ట్ ఒక పోస్ట్కి మనం ఒక డివిజన్లో పది పోస్టులు ఉన్నాయి, ఫస్ట్ పోస్ట్ సెలెక్ట్ చేసుకోం. మనకు ఒక ఐదు వందల యాభై మార్కులు వచ్చినాయి. ఫస్ట్ పోస్ట్లో సెలెక్ట్ చేసిన అతనికి ఐదు వందల డెబ్బై మార్కులు వచ్చినట్టు సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇవ్వాలా, ఎక్కువ మార్కులు వచ్చినోడికి ఇవ్వాలా? ఎక్కువ మార్కులు వచ్చినోడికి ఇస్తారనమాట. సపోజ్ సెకండ్ పోస్ట్కి వస్తాడు, ఫస్ట్ పోస్ట్ మనకు రాదు, ఎందుకంటే మనకన్నా ఎక్కువ మార్కులు వచ్చినోడు సెలెక్ట్ చేసుకున్నాడు. నెక్స్ట్ సెకండ్ పోస్ట్, సెకండ్ పోస్ట్కి ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళ పర్సంటేజ్ ఎంత అనేది చూస్తారనమాట. సెకండ్ పోస్ట్ కూడా మనకన్నా ఎక్కువ మంది దరఖాస్తు చేసుకున్న మార్కులు వచ్చే వాళ్ళు దరఖాస్తు చేసుకుంటే వాళ్ళకి ఇచ్చేస్తారు. నెక్స్ట్ అదే డివిజన్లో థర్డ్ పోస్ట్ సెలెక్ట్ చేసుకున్నాం. థర్డ్ పోస్ట్కి మనకి ఎలిజిబిలిటీ ఉందనుకో, మనకు థర్డ్ పోస్ట్ అలాట్ చేస్తారనమాట. అందుకని మనకు ఒక డివిజన్లో మనకి ఎన్ని ఖాళీలు ఉంటే మనం ఆ ప్రిఫరెన్స్, పోస్ట్ ప్రిఫరెన్స్లు కూడా మనం పెట్టుకోవచ్చు అని ఇక్కడ క్లియర్గా నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగిందనమాట. దాని ఆధారంగా మీరు పోస్టులను ఎంపిక చేసుకోవచ్చు. అలాగే ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పాను. నేను చెప్పాను రెండే రెండు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకటి మన రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, తర్వాత సిగ్నేచరు, అవి కూడా జేపీజీ ఫార్మేట్లో ఉండాలి. ఫోటో వచ్చేసరికి ఫిఫ్టీ కేబీ, సిగ్నేచర్ వచ్చేసరికి ట్వంటీ, అది సైజు కూడా రెడీ చేసుకోండి. అలాగే మనం దరఖాస్తు చేసే సమయంలో తప్పులు వచ్చినాయి అనుకోండి, కంగారు పడవసరం లేదు. ఒకసారి మాత్రమే అప్లికేషన్ మనం పెట్టాలి. తప్పు వచ్చింది కదా రెండు మూడు సార్లు పెట్టారని గనక మనం ట్రై చేసి పెట్టినట్లయితే ఇన్ కేస్ ఒక్కడేమంటున్నారు, నోటిఫికేషన్ క్లియర్గా ఇచ్చారు, డూప్లికేట్ అప్లికేషన్ కనుక మేము గమనిస్తే రిమూవ్ చేస్తాం పర్మనెంట్గా అప్లికేషన్ అన్నారు. సో కానీ తప్పులు వచ్చినా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనకి త్రీ డేస్ తప్పుల్ని సరి చేసుకునే అవకాశం ఇవ్వటం జరిగింది, కరెక్షన్ ఆప్షన్ ఇవ్వటం జరిగింది. ఆ రోజున మీరు కంపల్సరిగా ఆ మూడు రోజుల్లో తప్పులు ఏమైనా ఉంటే ఎడిట్ చేసుకుని సరైన సమాచారం ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు తప్పులకి మరలా తర్వాత ఫర్దర్గా ఛాన్సెస్ లేవు. కాబట్టి ఆ ఇచ్చిన పీరియడ్లో మీరు తప్పుల్ని సరి చేసుకోండి.